Hindu సంప్రదాయంలో తీర్థయాత్రలకు ప్రాముఖ్యత అధికం. తీర్థయాత్ర అంటే పుణ్యక్షేత్రాలను దర్శించుకోవడం అని అర్థం. కానీ వేదకాలంలో తీర్థయాత్రలు చేయడం అంటే అత్యంత పవిత్రమైన సరస్సులను సందర్శించి అందులో పుణ్యస్నానాలు చేయడం. ఇలా పవిత్రమైన తీర్థాల్లో స్నానాలు చేయడం వల్ల జన్మరాహిత్యం కలుగుతుంది అని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి అని భక్తుల నమ్మకం, విశ్వాసం కూడా. ప్రతి హిందువు తన జీవితకాలంలో అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఉంటారు. కానీ ఎంతో పుణ్యం చేసుకుంటూనో గాని పరమశివుడు కొలువైన మానస సరోవరాన్ని సందర్శించలేడు. manasa sarovaram yatra ఎందుకు అంత కష్టతరమైంది? manasa sarovaram గురించి తెలుసుకోవాల్సిన విషయాలేంటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా పొలిటికోస్ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సమస్త లోకాల్లో manasa sarovaram వంటి పవిత్ర సరోవరం మరొకటి లేదు. ఇది వాస్తవం. బ్రహ్మదేవుని మనస్సు నుంచి ఈ సరోవరం ఉద్భవించింది. అందుకే మానస సరోవరాన్ని బ్రహ్మసరం అని కూడా పిలుస్తారు. ఈ సరోవరం ఎన్నో పవిత్రమైన నదులకు పుట్టినిల్లు. ఈ సరోవరం సమీపంలోనే గంగను దివి నుండి భూమికి తీసుకొచ్చిన భగీరథుడు తపస్సు చేశాడు అని పురాణాలు చెప్తున్నాయి. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల కోసం బ్రహ్మదేవుడు ఈ సరోవరాన్ని సృష్టించాడు అని పురాణ కథనం. manasa sarovaram వెనక ఓ కథ కూడా ప్రచారంలో ఉంది. ఒకసారి బ్రహ్మ మానస పుత్రులైన సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు అనే పన్నెండు మంది మహాశివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఘోరమైన తపస్సు చేశారు. ఈ తపస్సు సుమారు పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగింది. ఒకవైపు ఇలా తపస్సు సాగుతున్న సమయంలో ఆ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో దుర్భిక్షకరమైన పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో నిత్యం తపోదీక్షలో ఉండే మునీశ్వరులు నిత్య కార్యక్రమాల కోసం మందాకిని నది వరకు వెళ్ళవలసి వచ్చేదట. కష్టాలను ఓర్చుకుని పన్నెండు మంది పరమశివుని గూర్చి తపస్సు పూర్తి చేయగా వారికి ఆది దంపతుల సాక్షాత్కారం లభించింది. అయితే ఆది దంపతులకు ఆర్ఘ్యపాద్యాలు ఇచ్చేందుకు నీరు అందుబాటులో లేకపోవడంతో మునులంతా కలిసి బ్రహ్మదేవుడిని ప్రార్థించారు.
మునుల ప్రార్థనను ఆలకించిన బ్రహ్మదేవుడు సంకల్పంతో మనస్సు నుంచి సరస్సును సృష్టించాడు. అలా సరస్సును సృష్టించిన అనంతరం బ్రహ్మదేవుడు స్వయంగా హంస రూపంలో ఆ సరస్సులోకి ప్రవేశించాడు. సరస్సు ఏర్పడుతున్న సమయంలోనే అందులో నుంచి ఓ శివలింగం కూడా ఉద్భవించింది. ప్రతి ఏడాది ఈ మానస సరోవరాన్ని కొన్ని లక్షల మంది సందర్శిస్తూ ఉంటారు. ప్రాణాలను పణంగా పెట్టి భక్తులు ఈ యాత్ర చేపడుతూ ఉంటారు. నిత్య పూజలో సంకల్పం చెప్పుకునే సమయంలో జంబూ ద్వీపే భరతవర్షే భరతఖండే అని సంకల్పం చెప్తాం. జంబూ ద్వీపే అనే పేరు రావడం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. పురాతన కాలంలో ఈ మానస సరోవరం మధ్యలో ఓ చెట్టుండేది. ఈ చెట్టు నుండి పండ్లు రాలి manasa sarovaram సరస్సులో పడినప్పుడు జం అనే శబ్దం వస్తూ ఉండేది. చుట్టూ నీరు ఉండి మధ్యలో చెట్టు ఉండడం, ఆ చెట్టు నుంచి కాయలు రాలిపడినప్పుడు జం అనే శబ్దం వస్తూ ఉండడంతో ఈ ప్రాంతాన్ని జంబూ ద్వీపే అని పిలవడం మొదలుపెట్టారు. తదనంతర కాలంలో అఖండ భారతావనికి జంబూద్వీపం అనే పేరొచ్చింది. manasa sarovaram గురించి భారతీవనిలో పుట్టిన ప్రతి మతం ఓ కథను చెప్తుంది. జైన మతం ప్రకారం జైనుల ప్రథమ తీర్థంకురుడైన ఆదినాథ ఋషభదేవుడు ఈ సరోవర పరిసర ప్రాంతంలోనే నిర్యాణం చెందారని పురాణాలు చెప్తున్నాయి. జైన మతంలోనే కాదు, బౌద్ధంలోనూ manasa sarovaram గురించిన ప్రస్తావన ఉంది. ఈ సరోవరాన్ని బౌద్ధులు అనోత్తత అని పేర్కొన్నారు. అనోత్తత అంటే వేడి, బాధలేని సరస్సు అని అర్థం. ఈ సరస్సుకు సమీపంలోని చెట్టుకు పూసే పువ్వులు, కాయలు పలు రకాలైన వ్యాధులను నయం చేస్తాయి అని భక్తులు విశ్వసిస్తారు. ఈ సరోవరంలోని తామర పువ్వులు చాలా పెద్దవిగా ఉంటాయని నమ్ముతారు. ఈ పువ్వులపై బౌద్ధుడు, బోధిసత్వులు కూర్చుని ఉంటారని బౌద్ధ గ్రంథాలు చెప్తున్నాయి. దేశంలో యాభై ఒక్క శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో manasa sarovaram కూడా ఒకటిగా చెప్తారు. సతీదేవి కుడి చెయ్యి ఈ సరోవరం ప్రాంతంలోనే పడిందని పురాణ గాథ. అందుకే మానస సరోవరాన్ని సందర్శించిన భక్తులు సరస్సులో పుణ్యస్నానాలు చేసి సతీదేవిని ఆరాధిస్తారు. ఈ సరోవరాన్ని తాకినా, స్నానం ఆచరించినా బ్రహ్మలోకం ప్రాప్తిస్తుంది అని నమ్ముతారు. ఇక మానస సరోవరంలోని జలాన్ని తీర్థంగా స్వీకరిస్తే శివలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. సరోవరంలో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు వదలడం, ఈ సరోవర తీరంలో హోమాలు నిర్వహించడం వల్ల పితృదేవతలకు ఉత్తమ గతులు కలుగుతాయని పెద్దలు చెప్తున్నారు.
అంతేకాదు, ఈ సరస్సులోని జలానికి అద్భుతమైన చికిత్సా గుణాలు ఉన్నాయి. అనేక రోగాలను నయం చేయగల శక్తి ఈ నీటికి ఉందని భక్తుల నమ్మకం. ఇంతటి మహిమాన్వితమైన ఈ సరస్సు సముద్ర మట్టానికి పద్నాలుగు వేల తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉంది. దాదాపు యాభై నాలుగు మైళ్ళ విస్తీర్ణంలో ఉన్న ఈ సరోవరం లోతు మూడు వందల అడుగులు ఉంటుందని భక్తులు నమ్ముతున్నారు. manasa sarovaram యాత్రకు వెళ్లిన భక్తులు ఈ తీరంలోని ఎనిమిది బౌద్ధ మఠాల మీదుగా పరిక్రమణం చేస్తూ ఉంటారు. పరిక్రమణం చెయ్యాలి అంటే సుమారు నూట పది కిలోమీటర్ల నడక మార్గంలో నడవాల్సి ఉంటుంది. పరిక్రమణం పూర్తి కావాలి అంటే సుమారు రెండు రోజులు పడుతుంది. ఒక్కో మారు రెండు నుంచి ఐదు రోజుల వరకు సమయం పడుతుంది అని భక్తులు చెప్తూ ఉంటారు. ఈ ప్రదక్షిణ మార్గం అత్యంత కష్టసాధ్యంగా ఉంటుంది. సెలయేర్లను, నదులను దాటుకుని ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అత్యంత కష్టసాధ్యమైనప్పటికీ పరమశివుని అనుగ్రహం కోసం కష్టపడక తప్పదు అని అంటారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.